Praise the Lord. ఈరోజు వాక్యాంశము మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం ఇరవై వచనం. నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పెను. ఆమేన్, హల్లెలూయా. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. నిజంగా యుగ సమాప్తి వరకు ప్రభు తోడుగా ఉంటానంటే ఎంతో సంతోషించదగిన విషయం కదా. వింటున్న మిత్రమా, ఈరోజు నీవు ఎవరైనా నీ దగ్గర నుంచి వెళ్ళిపోయారని బాధపడుతున్నావేమో. నీ అనుకున్న వాళ్ళు, నీ సొంతం అనుకున్న వాళ్ళు, అది ఎవరైనా కావచ్చు, భర్త లేక భార్య, పిల్లలు, లేదా నీ శ్రేయోభిలాషులు అని నువ్వు అనుకున్న వాళ్ళు, నీ బంధువులు, స్నేహితులు ఎవరైనా కావచ్చు. ఒకవేళ నిన్ను విడిచి వెళ్ళిపోయి ఉంటారేమో, నువ్వు అందుకే బాధపడుతూ ఉన్నావేమో. ఈ వాక్య భాగం నీ యొద్దకు వస్తుంది. ప్రభు నీతో ఈరోజు మాట్లాడుతూ నిన్ను ధైర్యపరుస్తున్నారు. ఆయన ఏమంటున్నారంటే, యుగ సమాప్తి వరకు సదాకాలము నీతో కూడా ఉంటానంటున్నాడు. ఆమేన్. ఇది ఎంత సంతోషకరమైన విషయం అంటే, ఎవరు నీకు తోడున్నా లేకపోయినా ప్రభు ఎప్పుడూ తోడుగా ఉంటారని మాటిస్తున్నారు ఆయన. ఈ లోకంలో నీ స్నేహితులు కూడా చాలాసార్లు మాటిస్తారు కదా, నీ బంధువులు కూడా మాటిస్తారు నీకు, అస్సలు నిన్ను విడిచిపెట్టను, నీకు తోడుగా ఉంటానని చెప్తారు. కానీ మధ్యలోనే విడిచి వెళ్ళిపోతారు. కారణం కూడా ఏముండదు. ఒక్కొక్కసారి కారణం లేకుండా కూడా వెళ్ళిపోతారు. మనం చాలా ఆశ్చర్యపోతాం, ఇంకా బాధపడతాం. ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన మాట నమ్ముతాం మనం, ఇది నిజమని. కానీ మనుషుల మాటలు అలాగే ఉంటాయి. కాబట్టి జాగ్రత్త సుమా, మనుషుల మాటల్ని ఆధారం చేసుకుని వాళ్ళు నిజంగా నీతో ఉంటారని మరి అనుకుని మరి చివరికి నువ్వు బాధపడే స్థాయికి రాకూడదు. దేవుడు నీకు తోడుగా ఉంటాడు. దేవుని హస్తం నీకు తోడుగా ఉంటుంది. ఎప్పుడైనా సరే నువ్వు ఏ స్థితిలో ఉన్నా సరే దేవుడు నిన్ను విడిచిపెట్టడు. ఎందుకో తెలుసా? ఆయన నరుడు కాదు కదా మాట తప్పడానికి. ఈరోజు నీకు మాట ఇస్తున్నారు ఆయన. యుగ సమాప్తి వరకు సదాకాలం నీతో ఉంటానన్నాడు ఆయన. మాట అంటే మాటే. ప్రభు నీకు మాట ఇచ్చాడు కాబట్టి నీతో ఖచ్చితంగా ఉంటాడు ఆయన. నీకు ఈ లోకంలో ఎవరు తోడున్నా లేకపోయినా ప్రభు తోడుంటే చాలు, అన్ని విషయాలు నీకు సమృద్ధి ఉంటుంది, అన్నిట్లో నీకు విజయం ఇస్తాడు దేవుడు. అయితే ఆయన నీకు తోడుగా ఉండాలంటే మరి నువ్వేం చేయాలి? నువ్వు ఆయనకి ఇష్టమైన విధంగా ఉండాలి, వాక్యానుసారంగా నువ్వు జీవించగలగాలి. ఇవి రెండు నువ్వు చేయగలిగితే తప్పకుండా ప్రభు నీతోనే ఉంటాడు. కానీ నీ ఇష్టానుసారం నువ్వు జీవిస్తూ ప్రభుకి ఇష్టం లేని కార్యాలనే చేసుకుంటూ పదే పదే అదే పాపం, ఏదైతే ప్రభు నీతో చెప్పారో అది పాపము, దాని జోలికి వెళ్ళొద్దు, అది విడిచిపెట్టు అని ప్రభు చెప్పినప్పుడు వినాలి కదా. వినకుండా నువ్వు అదే పాపాన్ని మళ్ళీ మళ్ళీ చేస్తూ ఉద్దేశపూర్వకంగా మళ్ళీ మళ్ళీ పాపంలో పడిపోతూ మరి ప్రభు నాతో ఉండాలన్నాడు కదా, ఉంటాడులే అని నువ్వు అనుకుంటే మాత్రం ఎంత మాత్రం ఉండడు సుమా. కాబట్టి ప్రభు నీతో ఉండాలంటే, ఆయన నీకు ఇచ్చిన వాగ్దాన నెరవేర్పు జరగాలంటే నీవు ఖచ్చితంగా ప్రభువుకి ఇష్టంగా ఉండాలి. వాక్యానుసారమైన జీవితం జీవించాలి. కంటి చూపు ద్వారా, నోటి మాట ద్వారా, క్రియలు, తలంపుల, ఆలోచనల ద్వారా కూడా నువ్వు ఎటువంటి పాపము చేయడానికి వీల్లేదు. ఆయన పరిశుద్ధుడు కాబట్టి నువ్వు కూడా పరిశుద్ధంగా ఉండాలి. నువ్వు పరిశుద్ధంగా ఉంటేనే కదా ఆయన నీతో ఉండగలుగుతాడు. నువ్వు పాపంలో ఉంటే పరిశుద్ధుడైన ఆయన నీతో ఎలా ఉంటాడు? మరి నీకు అప్పుడు వాగ్దానం ఇచ్చినా తప్పేస్తాడు దేవుడు. ఎందుకంటే నువ్వు ఇష్టంగా దేవునికి ఇష్టంగా లేవు కాబట్టి. కాబట్టి దేవుడు నిన్ను వదిలిపెట్టకుండా ఉండాలంటే, సదాకాలము నీతో ఉండాలంటే, ఎప్పుడు యుగ సమాప్తి వరకు నీతో ఉండాలంటే మరి నీవేం చేయాలంటే దేవునికి ఇష్టంగా ఉండు, వాక్యానుసారంగా జీవించు. అప్పుడు ప్రభు హస్తం ఎప్పుడు నీకు తోడుగా ఉంటుంది. కాబట్టి మిత్రమా, భయపడకు, దిగులు చెందకు. వింటున్న సహోదరి సహోదరుడా, ఈ మాటను బట్టి ధైర్యం తెచ్చుకో. నువ్వు ఈరోజు ఒంటరిని అని ఫీల్ అవుతున్నావేమో, ఎప్పుడు ఎక్కడా ఒంటరివి కాదు. నీ స్థితి ఏదైనా సరే, నీకు అందం ఉందా లేదా, ఆస్తి ఉందా లేదా, నువ్వు తెల్లగా ఉన్నావా లేదా, నువ్వు హైట్గా ఉన్నావా లేదా, ఇవేమీ దేవుడు చూడ్డు. నీ స్థితిగతులతో ఆయనకి సంబంధం లేదు. కానీ నీ హృదయ స్థితి చాలా ముఖ్యం ఆయనకి. నువ్వు ఆయనకి ఇష్టం విధంగా ఇష్టమైన విధంగా ఉంటే, పాపంలో పడిపోకుండా నువ్వు ఉంటే ఖచ్చితంగా ఆయన నీకు సహాయం చేస్తారు. ఆయన హస్తం ఎల్లవెళ్ళ నీకు తోడుగా ఉంచుతారు. తప్పకుండా ఆయనకు ఆయన ఆయన నీకు తోడుగా ఉండి నీకు విజయం ఇస్తారు. ఆయన నీకు తోడుగా ఉంటే చాలు కదా, ఈ లోకంలో ఎవరున్నా లేకపోయినా పర్వాలేదు. కాబట్టి అటువంటి తోడుగా ఉండే దేవుడు నువ్వు కలుగున్నావు కాబట్టి, ఆయన పేరు ఇమ్మానుయేలు కదా, తోడుగా ఉండే దేవుడు కాబట్టి ఖచ్చితంగా నీకు తోడుగా ఉంటాడు. కానీ ఇంకెందుకు భయం? ఇంకెన్నడూ భయపడకు. భయపడుతున్న నువ్వు వింటున్నావు కదా వాక్యం, ధైర్యం తెచ్చుకో, ప్రభు వైపు చూడు. విశ్వాసమును కర్తయు దాన్ని కొనసాగించి వాడిని యేసు వైపు చూస్తూ నీ ఆత్మీయ జీవితంలో ముందుకు వెళ్ళు. సదాకాలం ప్రభు నీకు తోడుగా ఉండునుగాక. ఆమేన్.